అంటే ఎక్కు అంటే నేను ఎక్కువ మీద మీ పర్సనల్ లైఫ్ గురించి అడగదలుచుకోలేదు.
ఓకే.
బట్ మీకు ఒక బ్యాడ్ లవ్ స్టోరీ ఉందని అని విన్నాను నేను.
Bad love story.
Yes. అంటే ఆహ్, వ్యూయర్స్‌తో పాటు నేను కూడా చాలా ఈగర్‌గా వెయిట్ చేశానన్నమాట.
హ్మ్.
అది ఎక్కువ మిమ్మల్ని నొప్పి పరచాలని అడగను. ఒక రఫ్‌గా అసలు ఏంటి?
ఆ!
How me love ఎలా స్టార్ట్ అయింది? ఏంటి? ఎలా ఎలా క్లాషెస్ వచ్చాయి? అదొక్కటి చెప్తే సో వినాలని నేను కూడా వెయిట్ చేస్తున్నాను.
ఈ క్లాషెస్ గురించి వదిలేదు. లవ్ స్టార్ట్ అయిందనంటే ఒక ఫ్రెండ్ రవిగాడని ఉంటాడు. నేనప్పుడు హైదరాబాద్‌లో రాకేష్ మాస్టర్స్ దగ్గర అసిస్టెంట్ వర్క్ చేస్తా ఉండే.
ఓహ్! రాకేష్ మాస్టర్ దగ్గర.
ఆయన అవును.
ఓకే.
టూ థౌసండ్ నైన్ అనుకుంటా. టూ థౌసండ్ నైన్ నుంచి టూ థౌసండ్ టెన్‌లో అమ్మాయి పరిచయం అయింది.
హుహు.
ఆహ్, అమ్మాయి పేరొద్దు.
హ్మ్.
అట్లా పరిచయం అయిపోయింది. అంటే మా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది. ఇంటికెళ్ళిన కొంచెం సిక్ అయ్యి ఇక్కడ నుంచి టూ థౌసండ్ నైన్ ఆహ్, రాజమండ్రిలో ఏదో ఈవెంట్ చేసినాం జెమినీ టీవీది. చేసి సి చాలా సిక్ అయిపోయినా.
ఓకే.
ఇంటికెళ్ళిన తర్వాత ఒక త్రీ మంత్స్ క్యూర్ అయిన తర్వాత మా ఫ్రెండ్ వచ్చిండు రవి అని. వాడి ద్వారా అట్లా స్టార్ట్ అయింది. వాడు ఫోను చేసి నీతో ఒక అమ్మాయి మాట్లాడాలనుకుంటాందిరా అది అని అంటే సరే ఎవరు లేదు, అది అసలు లేదు.
ఓకే. అప్పటికే మీరు ఈ ఆల్బమ్ సాంగ్స్ చేస్తున్నారా? ఆహా! ఓకే.
ఆల్బమ్ సాంగ్స్ లేదు.
నార్మల్‌గానే డాన్సర్‌గా చేస్తూ
డాన్సర్‌గా ఈవెంట్స్ అవి ఇవి చేసుకున్నది టూ థౌసండ్ ఎయిట్, నైన్, టెన్‌లో.
ఓకే.
హ్మ్.
సో మీకు బాబు లిరి కలుస్తుంటాడా బాబు?
అవును. ఆహ్, బర్త్‌డే కలిసిన జూన్ ఫోర్త్‌కి లాస్ట్ ఇయర్ కలిసిన. ఇగ ఇప్పటిదాకా లేదు కలవలేదు.
నేను చాలా వీడియోస్ మీ ఎక్కువ ఫాలో అవుతుంటాను.
హ్మ్.
అంటే ఇంటర్వ్యూ అని కాదు. ఎక్కువ ఫాలో అవుతుంది. I love folk songs.
ఆ!
So ఎక్కువ శాతం లవ్ ఫెయిల్యూర్, బాబు గురించి, బాబు మెమోరీస్ ఎలా అనిపిస్తది సార్ ఆ ఫీలింగ్? అంటే ఆబ్వియస్‌లీ అది మనం బ్లడ్ కొంచెం దూరంగున్నా we can't digest అది.
హ్మ్.
సో మీ ఫీలింగ్ ఏమనిపిస్తుంటది ఇలా? నా దగ్గర ఉంటే బావుండు.
అనిపిస్తది. నాకు నా దగ్గర వాడి వీడియోస్ చాలా ఉన్నాయి. ఆహ్, చాలా బాధ అనిపిస్తది. ఇగ చెప్పుకోలేను నేనది. ఆహ్, నేనున్నా అంటే ఉన్నా అంతే. అంటే వీడి గురించి తలుచుకుంటే చాలా ఎమోషనల్ అయితాను నేను. అదేందో లైఫ్‌ల నాకొక పెద్ద ఇప్పుడు అది అంతే చెప్పలేను. ఇప్ ఆహ్, క్రిస్మస్‌కి గూడా అంటే ఈ లాస్ట్ ఇయర్ క్రిస్మస్ ఆహ్, కూడా నేను విష్ చేయలేని సిట్యుయేషన్. <coughs>
చాలా ఇష్టం లిరి. కూల్.
I am so sorry అసలు. ఇంత ఎమోషన్ టోనీ అస్సలు అనుకోలేదు. కనిపించిన నవ్వులు వెనకాల కనిపించిన బాధ కూడా చాలా ఉంటుంది. సో, ప్రెజెంట్ వేటితో బిజీగా ఉన్నారు సాంగ్స్‌తో?
హ్మ్. ఆహ్, సాంగ్స్ రన్ అయితున్నాయి.
అవుతున్నాయి.
హ్మ్. అంటే మూవీస్‌లోకెళ్ళాలి, మూవీ చేయాలి అని ఉంది.
హీరోగానా?
అది ఏదైనా హీరో అని ఏం లేదు. నాకు ఏ క్యారెక్టర్ అయినా.
హీరోకి ఏ మాత్రం తీసిపోలేదులెండి. బాగా యాక్టింగ్ చేస్తారు, డాన్స్ చేస్తారు, పాటలు పాడతారు.
<chuckles>
అవును నేను మిమిక్రీ అని కూడా విన్నా నిజమే?
<chuckles> అప్పుడప్పుడు ఏదో సరదాగా ఫ్రెండ్స్ కోసం అట్లా చేస్ <chuckles> అంటే ఇప్ ఇప్పుడు వచ్చేలా లేదులెండి.
సో, నా కోసం ఒక డైలాగ్ ప్లీజ్ మిమిక్రీ చేస్తూ. Tony can do anything ఏ టైమ్‌లోనైనా అంతే.
హ్మ్.
చేయాలి ఇప్పుడు నా కోసం.
నార్మల్‌గా నేను లేడీ వాయిస్ తోటి మాట్లాడి ఫ్రెండ్స్ తోటి ఆ!
ఓహ్! ఈ టాలెంట్ కూడా ఉందా?
అదొకటి. ఇంకా నాగేశ్వరరావుది కు ఆహ్, మాట్లాడాను.
ఓకే. ఆ! నేను నాగేశ్వరరావు గారిని బాగా ఇమిటేట్ చేస్తానని బా తెలుసు.
హ్మ్. హ్మ్. అంటే <chuckles> బాగేం లేదు. నార్మల్‌గా అట్లా మాట్లాడుకుంటా.
సో, మా కెమెరామాన్‌తో మాట్లాడాలంటే మా వాయిస్‌ని ఒకసారి మాట్లాడండి.
హ్మ్.
మా కెమెరామాన్ కూడా మంచి ఆర్టిస్ట్ అన్నమాట.
అవునా?
<laughs>
<chuckles> రాస్కెల్ ఏం మాట్లాడుతున్నావు నువ్వసలు? <chuckles> నేను ఇప్పుడు నేను ఆ ఫీల్‌కి రాలేకపోతున్నాను. Okay.
It's okay. It's okay.
yeah!
Okay. అమ్మాయిలాగా ఒక ఒక పాట పాడండి. అమ్మాయిలాగా, అమ్మాయి వాయిస్ తోటి.
<clears throat> ఆ! అప్పట్లో ఈవెంట్స్ చేసినప్పుడు ఆ!
ఓహ్! ఈవెంట్స్ కూడా.
ఈవెంట్స్, మ్యారేజ్ ఈవెంట్స్ స్టార్టింగ్‌లో చేశాను.
టోనీలో మంచి కళా పోషణలున్నాయి అయితే.
హ్మ్. అంటే ఆ ఈవెంట్స్‌లో పాడలేదు. <smacks lips> వాళ్ళు అందులో పాడుకునే పాట పెళ్ళికి సంబంధించింది.
ఆహా! ఆహా!
మ్రోగింది కళ్యాణ వీణ, మ్రోగింది కళ్యాణ వీణ, నవమోహన జీవన మృదువనిలోన, మ్రోగింది కళ్యాణ వీణ, మ్రోగింది కళ్యాణ వీణ. కొంచెం సాడ్ నుంచి బయటకొచ్చేసరికి వాయిస్ ఎళ్ళట్లేదు.
వండర్‌ఫుల్. <chuckles> ఏ ఇ నిజంగా ఎవరికైనా మీ ఫ్రెండ్స్‌కి ఇలాగ ఫ్రాంక్ కాల్ ఫోను చేసి అమ్మాయిలా మాట్లాడిన సందర్భాలు చాలా ఉండుంటాయి గదా!
<chuckles> హ్మ్. ఆ! ఉన్నాయి. ఉన్నాయి. చాలా మాట.
మామూలుగా బాయ్స్ అంటేనే వెరీ నాటీ.
ఆ!
ఇంకా అందులో ఇలాంటి ఒక ప్లస్ వాయిస్ ఉంటే మామూలుగా ఊరికే చేయొచ్చు.
<chuckles> హ్మ్.
చేసారండి అలాగ ఎప్పుడైనా ఎవరికైనా?
హ్మ్. చేశాను. ఆహ్, చాలా మందికి చేసిన.
ముక్కయిపోయిన సందర్భాలు గూడా.
<chuckles> ఉన్నాయి. ఆ! ఎవరు అని.
ఓకే. చేస్తున్నారు కదా! మంచి మంచి సాంగ్స్ హిట్ అవ్వడం కానీ, మీ బ్యాక్ సపోర్ట్ ఎవరు బాగా?
అవును. బ్యాక్ సపోర్ట్ 'జనతా బబ్లు', ఆహ్, 'రగ్గాడు'.
హ్మ్.
ఇంకా చాలా మంది 'శివ వేల్పుల', డీఓపీ 'శివ వేల్పుల', నా ఫ్రెండ్స్ 'వెంకీ మంకీ జబర్దస్త్'.
హుహు. ఓహ్! ఓకే.
ఆహ్, మాకొక గ్రూప్ ఉంది వాట్సాప్‌లో, దాని పేరు చెప్పలేను గానీ చాలా మందున్నారు నాకు సపోర్ట్ చేసేవాళ్ళు.
నాకు తెలుసు బాయ్స్ గ్రూప్‌లు అసలు చాలా అసలు మామూలుగా ఉండవు.
ఆహా! <chuckles> హ్మ్. ఆ!
<chuckles> ఓకే. వీళ్ళకి బాగా మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు.
చాలా సపోర్ట్ చేస్తా ఉంటారు.
హ్మ్.
ఆహ్, నాకు ప్రతిసారి ఏమన్నా చేసినా, ఎనక ఏమన్నా మిస్టేక్ చేసినా గాని వాళ్ళు వెనక నుంచి ఫోను చేసి చెప్తా ఉంటారు.
చేయడం చెప్పడం.
హ్మ్. చెప్పడం జరుగుతూ ఉంటది. నాకేమన్నా మనీ పరంగా గానీ, దేని పరంగానైనా గానీ చాలా హెల్ప్ చేస్తా ఉంటారు.
హ్మ్. మీ సాంగ్స్ అంతా అమ్మ, నాన్న చూస్తుంటారా?
చూస్తా ఉంటా. అమ్మ అమ్మ ఎప్పుడూ ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోను పట్టుకునే ఉంటది.
ఏమంటుంటారు?
నా సాంగ్స్ చూసుకుంటూనే ఉంటది.
ఎలా అనిపిస్తది? ఆ మమ్మీ మామ్ మొమెంట్ అసలు?
హ్మ్. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది. ఆ ఇంటికి పోయినప్పుడు అరే టోనీ ఇది ఈ సాంగ్ పెట్టావారా? అది భలే చేసినావురా!
హ్మ్.
అలా హే అలా సాంగ్ గురించి ఆ పిల్ల ఒక్కసారి నిన్ను చూస్తే అయిపోరా, నీ ప్రేమ తెలుసుకుంటే అయిపోరా అని చెప్పని లాస్ట్‌కంది.
<laughs> నిజంగా ఫీల్ అయిపోయినట్టు.
ఆ! ఫీల్ అయిపోయింది.
సో, అంటే మీరు నేచురల్‌గా చేస్తారా? లేకపోతే ఏమన్నా అంటే ఒక సెటప్స్ చేసుకోవడం గాని, లేకపోతే ఇలా గ్రీన్ మ్యాట్స్ ఏమైనా యూజ్ చేసుకోవడం అట్లా ఎప్పుడు?
గ్రీన్ మ్యాట్స్ అసలు యూజే లేదు. ఆ! సెట్ లేదా అసలు అలాంటిదేం లేదు.
ఎఫెక్ట్స్ ఏమైనా పెట్టుకోవడం కానీ.
ఆర్ట్ డిపార్ట్‌మెంట్ ఉంటారు. ఆహ్, ప్రభాకర్ బ్రో వాళ్ళుంటారు.
హుహుహు.
ఆహ్, వాళ్ళు లక్ష్మణ్ అన్నకి ఏది కావాలి అనన్నా వాళ్ళు చేస్తారు.
హుహుహు.
లక్ష్మణ్ అన్న నాకిది కావాలి, ఇట్లా ఇట్లా ఉండాలి అనంటే వాళ్ళు ఆన్ the spot location మొత్తం చేసేస్తారు.
ఓకే. అంటే ఎక్కువ శాతం మీరు నేచర్‌కే చేస్తా ఉంటారు కదా!
హ్మ్. అవును.
యాహ్!
హ్మ్.
ఇలా రైటర్స్ అంతా మీకు ఎలా పరిచయం అవుతారండి? అంటే ఈ రైటర్స్, ఈ ప్రొడ్యూసర్స్ అంతా ఎలాగా?
ఎలా అంటే మన ఈ ఎట్లా అంటే వాళ్ళకి మనం నచ్చి వ మనం చేసేది నచ్చిందంటే ఆటోమేటిక్‌గా వాళ్ళొస్తారు.
హ్మ్.
పరిచయం అయితా ఉంటారు. ఇప్పుడు సాంగ్ అయితే మనకిట్లా ఒక సాంగ్ నుంచి ఇంకో సాంగ్ <smacks lips> ఎట్లొస్తది?
హ్మ్. అవును.
ఈ సాంగ్ బాగా చేసిండు, ఆ అబ్బాయి బాగా చేసిండు. ఆయనకి ఈ సాంగ్ చ నా దగ్గర ఒక సాంగ్ ఉంది. నేను ఆయనతో చేయాలనుకుంటున్నా అని చెప్పేసి అట్లా నంబర్స్ తీసుకొని పరిచయమైన వాళ్ళు అట్లా అట్లా లింక్ తోటి ఇప్పుడు ఒక పెద్ద ఫ్యామిలీ తయారైంది.
హ్మ్. హ్మ్. అయ్యో!
నాకు నన్ను సపోర్ట్ చేసి, నాకు ఈ సాంగ్స్ ఇచ్చి, నన్ను నమ్మి పెట్టిన ప్రొడ్యూసర్స్ అందరికీ అండ్ కొరియోగ్రాఫర్స్‌కి ఆహ్, డైరెక్టర్స్ అందరికీ చాలా thank you. ఆహ్, నేనిప్పుడు ఈ అంటే ఈ పొజిషన్ అంటే నేను ఇం ఇంకా ఉండాలి. ఇది సక్సెస్ అని కాదు. ఇంకా మంచి పొజిషన్‌లో ఉండాలని నేను అనుకుంటున్నాను. నన్ను ఈ ఈ పొజిషన్‌కి తీసుకొచ్చిన మీరందరికీ మీ అందరికీ చాలా thank you. నాకిన్ని సాంగ్స్ నాకు నమ్మి ఇచ్చినందుకు చాలా thank you.
ఎప్పుడైనా స్
అందరికీ నమస్తే. బాగున్నారు కదా అందరూ? బాగానే ఉంటారు, ఎందుకంటే పక్కోని జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు అందరూ మంచిగానే ఉంటారు. జాన్లిరి నవ్వుతే తప్పు, జాన్లిరి ఏడుస్తే తప్పు, జాన్లిరి ఒకరితో మాట్లాడితే తప్పు, జాన్లిరి కూసుంటే తప్పు, జాన్లిరి నిల్చుంటే తప్పు, జాన్లిరి నవ్వుతే ఓవర్ యాక్షన్, జాన్లిరి పద్ధతి ఉండదు, నేను నేర్చుకోవాలి. ఫోక్ ఇండస్ట్రీలో పద్ధతిగా చీర కట్టుకొని ఇప్పటి వరకు మెయింటైన్ చేసింది నేనే ఫస్ట్. నాకు ఆన్ కెమెరా ఆఫ్ కెమెరా ఒకలాగా ఉండదు. నేను అందరితో నవ్వుతూ మంచిగా ఉంటాను, ఎంత పెద్దోళ్ళైనా ఎంత చిన్నోళ్ళైనా సరే. వేరే టాపిక్స్ లేవు, జాను లిరి టాపిక్. ఎందుకు నా పర్సనల్ లైఫ్ని తీసుకొచ్చి మీరెందుకు ఇంత హైలైట్ అంటే మీ వ్యూస్ కోసమా, దేనికోసం నన్ను టార్ మాట్లాడితే జాన్లిరికి రెండో పెళ్ళి, ఒక ఫోటో వేయడం, జాన్లిరికి రెండో పెళ్ళి, జాన్లిరికి రెండో పెళ్ళి. ఆడోళ్ళు మొగోళ్ళు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా? ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా, మీరు కూడా ఇంతేనా?
అసలు నా పర్సనల్ లైఫ్ని ఎందుకు తీస్తున్నారు? మీకు అసలు జాను లిరి తప్ప వేరే టాపిక్స్ లేవా? ఎవరో గుడికి వెళ్తే రేప్ చేసి చంపారట, ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా, ఆ ఎదవల గురించి మాట్లాడచ్చు కదా, చిన్న పిల్లని చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా. ఎందుకు నా టాపిక్, నా పర్సనల్ లైఫ్? సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా. ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక కొడుకుని పెంచుకుంటుంది, పద్ధతిగా ఉంటుంది. ఢీ షోలో మన తెలంగాణ అమ్మాయి విన్ అయిందని చెప్పొచ్చు కదా, మంచి చెప్పొచ్చు కదా నా గురించి. ఎందుకు నా పర్సనల్ లైఫ్ ఇంత ఘోరంగా? ఇన్స్టాగ్రామ్లో నా వీడియోస్ నా వాయిస్కి గలీజ్ గలీజ్ వాయిస్ పెడుతున్నారు. నాకు కొడుకు, నా కొడుకు చూడడా? నువ్వు ఒక అమ్మ కొడుకే కదా, నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అంతకన్నా ఎక్కువ బాధ నాకు ఉంది. ఫస్ట్ టైం అనిపిస్తుంది నాకు చచ్చిపోవాలని, ఇవన్నిటికీ దూరంగా ఉండాలని, ఎక్కడికైనా వెళ్ళి చచ్చిపోవాలనిపిస్తుంది నాకు. నిజంగా లేనట్టున్న లైఫ్ లేకపోతే దీనివల్ల నేను ఖచ్చితంగా చచ్చిపోడు. ఒకవేళ నేను నిజంగా చచ్చిపోతే కారణం మీరే అవుతారు, గుర్తుపెట్టుకునేది. ఇంత నరకమా? మస్తు టాపిక్స్ ఉన్నాయి, నా మీద పడేందుకు, నా మీద పడేందుకు మీకేం వస్తుంది? నేను చచ్చిపోయినా కూడా నా శవం దగ్గరకు వచ్చి మైకులు పెట్టి ఎందుకు చచ్చిపోయింది తెలుసా, ఎందుకు చచ్చిపోయిందని చెప్తారు మీరు. మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద వేయాలి, అది మంచా చెడ ఆలోచించరు, ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడతారు. మా అమ్మ నన్ను నన్ను చిన్నప్పటి నుంచి ఒక్క మాట కూడా అనకుండా పెంచిర్రు, కానీ ఈ రోజు అడ్డమైన ఏదో వాళ్ళతో నేను మాటలు ఆడుతున్నాను. సూసైడ్ చేసుకొని చచ్చిపోతే నేను ఎందుకు ఇలా చచ్చిపోతారు, ధైర్యంగా బతకాలని నేను చాలా మందికి చెప్పిన. కానీ వాళ్ళు చచ్చిపోయింది వాళ్ళ బాధల కోసం కాదు, మీరు చేసే రచ్చకే వాళ్ళు చచ్చిపోయారు తట్టుకోలేక. నాకు ఈ రోజు అనిపిస్తుంది నాకు ఓపిక నశించింది. నేను చూసి చూసి వీడియోలకి నా వాయిస్ కి గలీజ్ వాయిస్ పెట్టడం, మీ అమ్మ అని తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్ కి గలీజ్ మాటలు పెడితే మీకు అప్పుడు అర్థమవుతుంది బాధ. నేను ఏ రోజు మాట్లాడలేదు, కానీ నాకు ఓపిక నశించింది. నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా, ఎవరికి చెప్పుకోవాలి కూడా అర్థం కావట్లేదు నాకు. నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు? మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా. ఆ టైంలో మీ లైఫ్ మీద పెట్టుకుంటే బాగుంటది. ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ఎందుకు? నా కొడుకుని మంచి చదువుకొని మంచి పొజిషన్లో చూడాలనుకున్నా, అది చూడలేనేమో నేను, నాకు అర్థమవుతుంది. నేను బద్దల్లే పోతా.
ఇది మాట్లాడితే మీరు ఏదో ఆపేస్తారు, ఇది కాదు. ఓపిక నశించి నేను ఎప్పుడు దేనికి రియాక్ట్ కాలేదు. ఒక అన్నతో మాట్లాడితే తప్పు, నా తమ్ముడని మాట్లాడితే తప్పు, ఎవరు పడితే వారికి లింకులు వేస్తారు. నాతో అయితే లేదు. చాలా మంది జానక్క చూసి నేర్చుకున్నాం, జానక్క ధైర్యంగా ఉండాలని చాలా మంది అన్నారు నాతోని. కానీ నాకు ఓపిక నశించిందిరా, మీ అందరూ చెప్తున్నా నాకు ఓపిక నశించింది, నాకు ఫుల్ బాధ అవుతుంది. ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు సూసైడ్ చేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయారు, వీళ్ళకి ఏం మాయరోగం వచ్చిందని నేను అన్నా. కానీ ఆ బాధలు ఉన్నోళ్ళకే తెలుస్తుంది ఆ బాధ, అట్లెందుకు మైండ్కి వస్తుందని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. అరే నిజమే కదా, బాధపడ్డోళ్ళకే బాధ తెలుస్తుంది. కానీ తప్పు న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్నోళ్ళకి కానీ చాలా తప్పు. ఒక జీవితాన్ని, ఒక ప్రాణాన్ని మీరు ఆ ప్రాణం పోయినాక మీరు చేసేది ఏం లేదు, మీరు సంతోషపడతారు. కానీ ఒకరిని చంపి ఒకరిని బాధపడి మీరు బతకొద్దు, చాలా తప్పు. చాలా మంది జానక్కను చూసి నేర్చుకోవాలి, జానక్కలా ధైర్యంగా ఉండాలని చాలా మంది అంటారు. కానీ ఈ రోజు నా ఓపిక నశించింది. నాతో అయితే బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు నాకు. అసలు నా వల్ల మీకు ఏమైనా హాని జరిగిందా, ఏమైనా నష్టం వచ్చిందా? జానులిరి జానులి నా కొంచెం మంచి కూడా ఉంది కదా, మంచి పెట్టొచ్చు కదా. అన్నయ్యతో మాట్లాడినా, అక్కతో మాట్లాడినా, చెల్లెతో మాట్లాడినా ఎందుకు నాకు ఇంత నేను నవ్వినా నేను కూర్చున్నా అసలు. అయ్యో నరకం నరకం అనిపిస్తుంది నాకు. తప్పు మీరు చేసేది చాలా తప్పు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.